V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అన్నదమ్ముల మధ్యే ఇలాంటి తగాదాలు వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలా దాన్ని అర్థం చేసుకోవాలి?
కుటుంబ పెద్ద ఖచ్చితంగా పిల్లలందరి పట్ల సమాన దృష్టి ఉండాలి. ఇలా ఉండకపోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే వాళ్ళు ఈర్ష్యా ద్వేషాలతోటి రగిలిపోయి యాంటీ సోషల్ పర్సనాలిటీస్గా తయారైపోతారు.
మంచు మనోజ్ లేవనెత్తిన చాలా కీలకమైన ప్రశ్న, భక్త కన్నప్ప సినిమాకి రెండు వందల కోట్లు పెట్టుబడి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని ప్రశ్నిస్తున్నారు.
విష్ణు యొక్క మేనేజరు, విద్యా సంస్థల సిఇఓ వాళ్ళిద్దరూ ఇచ్చిన విలువ నువ్వు కొడుకు ఇవ్వకపోతే ఎట్లా?
అదే కదా, చిన్న కొడుకు నిర్ణయాల మీదో చిన్న కొడుకు వల్ల వచ్చిన మనస్పర్ధల వల్ల ఆయన మనసు ఎక్కడో విరిగిపోయింది తల్లికి తండ్రికి ఇద్దరికి.
పిల్లల్ని మనం కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు?
Welcome to this candid conversation exclusively I డ్రీమ్లో. నా పేరు స్వప్న. మోహన్ బాబు గారి ఇంటి విషయం మొదలెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దానికి ఒక శుభం కార్డు పడకపోగా కొత్త కొత్త డెవలప్మెంట్స్ వస్తూ ఇప్పుడు తాజాగా మంచు మనోజ్ లేవనెత్తిన చాలా కీలకమైన ప్రశ్న, భక్త కన్నప్ప సినిమాకి రెండు వందల కోట్లు పెట్టుబడి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని ప్రశ్నిస్తున్నారు. అంటే దీన్ని బట్టి పబ్లిక్గా ఆయన ప్రశ్నిస్తున్న తీరు చూస్తుంటే విషయం ఎక్కడా సమసిపోకపోగా ఇంకా జటిలం అవుతుంది సమస్య అని అర్థమవుతుంది. మరి ఏమిటి పరిష్కారం? ఇటువంటి అన్నదమ్ముల మధ్యే ఇలాంటి తగాదాలు వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలా దాన్ని అర్థం చేసుకోవాలి? ప్రముఖులు కాబట్టి వీళ్ళు ఆ విధంగా అడుగుతున్నాం మనం. మనతో పాటు activist and counselling psychologist, family counsellor, అందరికీ సుపరిచితులు, విశ్లేషకులు కృష్ణకుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. కృష్ణకుమార్ గారు నమస్కారం.
నమస్తే.
మీరు మాట్లాడిన దాదాపు విశ్లేషణలు అన్నీ కూడా చాలామంది చాలా ఆసక్తిగా చూస్తున్నారు. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ని ఉంటే ఇటు ఉంటారు, లేకపోతే అటు ఉంటారు, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలని చెప్పి తాజాగా జరుగుతున్న డెవలప్మెంట్స్ పై మీ స్పందన ఏంటి మ్యామ్?
అంటే కుటుంబ పెద్దకి ఖచ్చితంగా పిల్లలందరి పట్ల సమాన దృష్టి ఉండాలి. అలా ఉండకపోవటం వల్ల ఏమవుతుంది అంటే, నేను పిల్లల్ని తప్పు పట్టనప్పుడు పెద్దల్నే, అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, తాతలు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, అన్ మీ ఇంట్లోనే పుట్టారు, మీ ఇంటి పేరుకి మీకే వారసులు వాళ్ళు. అలాంటప్పుడు అందరితో సమానంగా మీరు ఎందుకు ఉండరు అనేది ఒక ప్రశ్న.
అవును
ఇలా ఉండకపోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే వాళ్ళు ఈర్ష్యా ద్వేషాలతోటి రగిలిపోయి యాంటీ సోషల్ పర్సనాలిటీస్గా తయారైపోతారు. ఏ కుటుంబంలో అయితే డిజార్గనైజ్డ్ వ్యవహారం నడుస్తుంటుందో, కుటుంబంలో నడిచే పద్ధతిలో నడవకుండా ఉంటుందో, పిల్లలు ఫస్ట్ ఎఫెక్ట్ అవుతారు.
Correct ma'am.
పిల్లల్ని ఎఫెక్ట్ అయ్యి పిల్లలు ఎఫెక్ట్ అయిన తర్వాత ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండరు. వీళ్ళు తండ్రులు అయిన తర్వాత వాళ్ళ పిల్లల పట్ల వాళ్ళు ఎలా వ్యవహరిస్తారు అనేది కూడా ఒక పెద్ద బిగ్ క్వశ్చన్ ఇక్కడ.
కరెక్ట్.
అంటే మనము వారసత్వాన్ని అందించేటప్పుడు, అంటే ఇది కూడా ఒక సంపద, వారసత్వం కూడా ఒక సంపదే.
అవును.
పిల్లల్ని వం వంశోద్ధారణ అంటారు కదా, ఆ పెంచేటప్పుడు మీరు కేవలం పిల్లల్ని కనేస్తే సరిపోదు కదా, ఆ పిల్లలకి ఏమేమి ఇవ్వాలి మన మన తరఫు నుంచి, అంటే ఒక కల్చరు, ఒక హెరిటేజు, ఒక మంచి చెడు ఏమి నేర్పించాలి అనే దాని మీద తల్లిదండ్రుల బాధ్యత పూర్తిగా ఉంటుంది.
అవును. మంచి చెడు బేసిక్గా.
ఇప్పుడు పిల్లల పెంపకం అనేది సామాజిక బాధ్యత కూడా. అంటే ఇదంతా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఒక ఇద్దరు ఆడమగ కలిస్తే పుట్టే బిడ్డగా బిడ్డలు ఆడ కావచ్చు మగ కావచ్చు, వాళ్ళని మీరు ఈ ప్రపంచంలోకి వాళ్ళు మేము వస్తాము మీకే పుడతామని ఏ పిల్లలు తల్లిదండ్రులను అడగరు. వాళ్ళకి చాయిస్ ఉండదు, మీరే చాయిస్. మీరు ఇష్టపడి కంటారా అయిష్టంగా కంటారా అనేది వేరే విషయం, కానీ మీరు కంటేనే వచ్చారు వాళ్ళు ఈ ప్రపంచంలోకి.
కాబట్టి వాళ్ళకి వాళ్ళ చాయిస్ని, వాళ్ళ చాయిస్లెస్ని చాయిస్గా చేసే బాధ్యత మీది.
మీది, మీరే చెయ్యాలి. ఈ చేసే క్రమంలో ఇద్దరు బిడ్డల మధ్యలో తేడాలు చూపించటం, ఒక బిడ్డ మీకు ఎక్కువ ఆనందాన్ని ఇచ్చాడు కదా అని చెప్పి ఆ బిడ్డ పట్ల మీరు ఎక్కువ ఆనందాన్ని చూపించటము, ఇంకొక బిడ్డ ఒక నేరస్తుడయ్యాడు లేకపోతే ఇంకొకటి అయ్యాడు ఇంకొకటి అయ్యాడు అన్నప్పుడు ఆ బిడ్డ పట్ల పూర్తి కఠినంగా వ్యవహరించటము ఇది తప్పు కాదు. మీ బిడ్డలు మంచిగా అయినా చెడుగా అయినా ఎంతో కొంత మీ బాధ్యత ఉంటుంది. అలాగే చుట్టూ సమాజానికి కూడా ఉంటుంది, అది వేరే విషయం. అయిన అయినప్పుడు మీరు మీ పిల్లల్ని మీరు ఎందుకు సమానంగా చూడలేకపోతున్నారు?
అంటే ఇక్కడ చూడలేదు అనడానికి మీకు ఏమేమి తార్కాణాలు కనిపిస్తున్నాయి?
ఇప్పుడు అతను ఒకటే చెప్తున్నాడు, ఆ సిన్ మోహన్ బాబు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో వచ్చే డబ్బులు కాకుండా ఆ డబ్బులతోటి సినిమాలు తీస్తున్నారు అని మనోజ్ చెప్తున్నాడు. ఇప్పుడే కాదండి, ఇవాళ ఇది స్పెషల్గా బయటకు వచ్చింది, కానీ ఎప్పటి నుంచో అంటున్నాడు. అతన్ని పెట్టి సినిమాలు తీశారు, నన్ను పెట్టి ఎందుకు సినిమాలు తీయట్లేదు, నన్ను పైగా అతన్ని పెట్టి సినిమాలు తీస్తే అవి డిజాస్టర్స్ అవుతున్నాయి, నన్ను పెట్టి సినిమా నన్ను పెట్టి బయట ప్రొడ్యూసర్లు నన్ను నమ్ముతున్నారు, వాళ్ళకి లాభాలు వస్తున్నాయి, ఎందుకు తీయట్లేదు అని అడుగుతున్నాడు. దానికి ఏంటి చెప్తారు సమాధానం? కానీ నాకు అర్థమైనంతలో ఈ మొత్తం స్టోరీలో విష్ణు ఒక ఐ హ్యాండెడ్నెస్ని ప్రదర్శిస్తున్నాడు అనిపించింది. మోహన్ బాబు గారు కూడా ఒకప్పుడున్న ఆయన విచక్షణ శక్తి, నిర్ణయాధికారము అవి నెమ్మది నెమ్మదిగా ఆయన చేతిలోంచి జారి విష్ణుకి వెళ్ళిపోయినాయి అనిపిస్తుంది. దానికి ఉదాహరణ, ఎక్కడో విష్ణు లక్ష్మికి లేదు, అది క్లారిటీ. అందుకే ఆమె వచ్చింది, నేను ఏదైనా చేయగలనా అని చూసింది, ఇది నా వల్ల అయ్యే పని కాదు అనుకుంది, తిరుగు ఫ్లైట్లో బాంబేకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక తండ్రికి రెండు పెళ్ళిళ్ళు జరిగితే, ఈ రెండు పెళ్ళిళ్ళు జరిగిన క్రమంలో మొదటి తల్లి బిడ్డలకి, రెండో తల్లి బిడ్డలకి, రెండో భార్య బిడ్డలకి మధ్య ఒక వైరం ఉంటుంది.
అంటే ఎంత సాన్నిహిత్యం ఉన్నా వైరం ఉంటుందంటారా?
వైరం ఉంటుంది ఖచ్చితంగా. ఎక్కడో నేను ఏ నాకు మాత్రమే ఇది దక్కాల్సింది, అసలు మా అమ్మే ఉండుంటే, మేమిద్దరమే పిల్లలం అయ్యుంటే మా నాన్న సంపాదించిందంతా మాదే కదా అనే ఒక మనస్తత్వం ఖచ్చితంగా విష్ణు దగ్గర ఉంది. ఈ చాలా ప్రపంచానికి ఈ ముగ్గురికి తల్లులు వేరు అని చాలామందికి తెలియదు.
అవును,
అంతలా నిర్మల గారు ఆవిడకి చెయ్యెత్తి మొక్కొచ్చు నన్ను అడిగితే, అద్భుతంగా పెంచారు.
అద్భుతంగా పెంచారు పిల్లల్ని, దగ్గర హత్తుకున్నారండి.
కానీ ఇవాళ ఆవిడ మొహం చూడండి, ఎంత బాధలో ఉన్నారు.
ఎంత బాధలో ఉంటారు.
నిన్న కూడా సంక్రాంతి ఉత్సవాల్లో ఆమె మొహం చూస్తే అసలు వీళ్ళకి ఎట్లా అన్నం తినబుద్ధి అవుతుంది, వీళ్ళకి ఎట్లా మనసు ఒప్పుతుంది అనిపించింది నాకు ఆ ఫోటో చూస్తే. ఆమెకు అనిపించదా? నాకు అసలు నేనే గనక తలుచుకుని ఉన్నట్లయితే గనక ఆమె మనసులో ఎన్ని ఆలోచనలు సుడితిరుగుతున్నాయో. చాలామంది సవతి తల్లులు సవతి ప్రేమ చూపించారు, భర్తకి కాకుండా చేశారు మొదటి భార్య పిల్లల్ని అని మనం ఎన్నో కథలు విన్నాం. కానీ the first time చూస్తున్నాము తల్లి ఈ ఈ మనోజ్ తల్లి బతికుండగా మనోజ్కి ఇంత అన్యాయం జరుగుతుంటే నిర్మల గారు ఏం చేస్తున్నారు అనే ఒక ఆలోచన రాక
అవును, అంటే ఇక్కడ సున్నితమైన విషయం కదా కృష్ణకుమార్ గారు, ఆవిడ మనోజ్ గారి వైపు మాట్లాడినా కూడా అది ఆ పిల్లల్ని దూరం పెట్టారనే ఒక అపవాదు వస్తుంది, ఒక అపార్థము వస్తుంది
వస్తుంది. కానీ అసలు మరి ఈ పిల్లాడికి పూర్తి అన్యాయం జరగడం ఎంతవరకు న్యాయం చెప్పండి?
అది న్యాయం అంటే అందరూ సమానం అప్పుడు నిజమైన సమానత్వం చూపించాలి
చూపించాలి కదా. ఇప్పుడు నాకు ఇవన్నీ చూస్తుంటే మనోజ్కి తల్లైనా ఉందా అంటే ఇప్పుడు అక్కడ బాధపడుతూ కూడా వాళ్ళ పక్కన కూర్చుని మనోజ్ కోసమే ఆమె ఏమన్నా చేస్తుందా అనే ఒక ఆలోచన కూడా వస్తుంది.
నలిగిపోతారు కదా మ్యామ్.
నలిగిపోతున్నారు. ఒక హిందీ సినిమాలో ఒక ఫేమస్ డైలాగ్ ఉంది, నా కార్లు ఉన్నాయి, నాకు ఇళ్ళు ఉన్నాయి, నాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని ఒక మేరా పాస్ మాహే అంటాడు.
మేరే పాస్ మా హై.
అలా మనోజ్ అనాలని నా కోరిక.
నేను అనుకుంటున్నా ఆ మాదిరి ఆమె స్ట్రెంగ్త్ ఇవ్వగలగాలి ఆ కొడుక్కి, ఆ కొడుకుతో చేరాలి ఏది ఏమైనా సరే.
అవును.
అలాంటి పరిస్థితి రాకపోతే కనుక ఇవాళ ఆ కుటుంబం విడిపోయింది విడిపోయింది అనుకుంటున్నాం, కానీ మనోజ్ ఒక్కడే విడిపోయాడు, మిగతా వాళ్ళందరూ ఎక్కడ విడిపోయారు చెప్పండి? ఆ కొడుకు, ఆ ఆ కోడలు, ఆ పిల్లలు అందరూ, భార్య, వాళ్ళిద్దరు కూర్చున్నారు. మొన్న వీడియో చూశాను నేను, అది చూశాక కూడా ఖచ్చితంగా ఇందులో కుట్ర ఉంది అనిపించింది. అన్ మనో విష్ణు దగ్గర నుంచి అంతఃపుర కుట్ర ఉంది అనిపించింది.
ఎవరి నుంచి కుట్ర?
ఎందుకంటే ఎక్కడి నుంచో మోహన్ బాబు గారు పిలుస్తున్నారు విష్ణు అని, పక్కన భార్య ఉంది, ఎవరు? విష్ణు భార్య, విష్ణు ఒళ్ళో కొడుకు. ఆ నాన్నగారు అనే ఒక మాడ్యులేషన్లో, వస్తున్నా అనే ఒక మాడ్యులేషన్లో ఎంతటి కృత్రిమత్వం ఉందంటే, ఏ అవకాశాన్ని నేను వదులుకోకూడదు, తండ్రిని ఎక్కడ పక్కకి బెసకనివ్వకూడదు, తండ్రి
నన్ను తన కనుసన్నల్లోనే.
తన తండ్రి కనుసన్నల్లో తను, తన కనుసన్నల్లో తండ్రిని ఉంచుకోవాలి అనే ఒక మనస్తత్వం.
అది ప్రేమను ఎందుకు అనుకోకూడదు కృష్ణకుమారి గారు?
ప్రేమ అయితే ప్రేమే అయితే ఎందుకు వదిలిపెట్టి దుబాయ్ వెళ్ళిపోయాడు? మరి తండ్రి పక్కనే ఉండాలిగా.
ఎప్పుడు వెళ్ళారు?
ఫ్యామిలీ అంతా షిఫ్ట్ అయిపోయిందని కదా మొన్న వచ్చింది వార్తలు, దుబాయ్లో షిఫ్ట్ అయ్యాడని. అందుకే కదా మాలో ఈయన ఏం చేస్తాడు, ఈయన వెళ్ళి దుబాయ్లో కూర్చున్నాడు అన్నది. ఏది ఏమైనా చెప్పండి, అక్కడ ఒక పోని ఇన్ని గొడవలు వద్దు అనుకుంటే ఎవరైనా సరే స్వార్జితమే కావచ్చు, మనోజ్కి హక్కే లేకపోవచ్చు, అది వేరే విషయం. మన చట్టం ప్రకారం ఆయన ఎవరికైనా పెట్టచ్చు, మీరు నేను నచ్చితే మనకు కూడా పెట్టచ్చు, క్వశ్చన్ చేయటానికి లేదు, నేను కాదనను. కానీ నువ్వు కొంచెం మొదటి భార్య పిల్లలని కొంచెం ఎక్కువ ప్రేమ చూపించి నిన్ను కేర్ కేరింగ్గా చూసుకుంటాడు అనే ఉద్దేశంతో ఎక్కువ పెట్టినా అసలు ఈ పిల్లాడి సంగతి ఏంటి? నీకే కదా పుట్టాడు.
అవును.
పైగా ఆ బిడ్డని కన్నా తల్లి ఆ పిల్లల్ని కూడా బాగా చూసుకుంది కదా, అందుకోసమైనా నువ్వు చూడొచ్చు కదా.
అవును.
ఇప్పుడు చాలామంది ఆస్తి పంపకాలు జరిగేటప్పుడు ఏం చేస్తారు అంటే, తల్లి తండ్రి ఒక భాగం పెట్టుకుని పిల్లలకి ఇస్తారు, ఇచ్చి మమ్మల్ని ఎవరు బాగా చూస్తే వాళ్ళకి ఆ వాటా అని చెప్తారు.
అవును.
అందుకని పిల్లలు ఏం చేస్తారంటే చాలా తెలివిగా సగం సగం చూసుకుంటాము, సగం సగం ఆస్తి కావాలి అని అడుగుతారు. కానీ కొన్ని సందర్భాల్లో కొడుకు చూసేవాడైనా కోడలు చూడకపోవచ్చు, కోడలు చూసేదైనా కొడుకు కోపిష్టయ్యి అక్కడ ఉండలేని పరిస్థితులు ఉంటాయి తల్లిదండ్రులకి. అలాంటప్పుడు వాళ్ళ చాయిస్ వాళ్ళకి ఎక్కడ అనుకూలంగా అయితే అక్కడ ఉండే చాయిస్ ఉంది. ఈ మధ్యకాలంలో తల్లిదండ్రుల పట్ల చాలా నిర్దయగా ప్రవర్తిస్తున్న పిల్లల వల్ల చట్టం కూడా ఒకటి వచ్చింది.
అవును.
ఆ చట్టం ప్రకారం మీరు గిఫ్ట్ డీడ్ చేసినప్పటికీ కూడా పిల్లలకి
మీకు ఆ హక్కు ఉంటుంది, మీరు బతుకున్నంత కాలం
మీరు వెళ్ళి ఆ గిఫ్ట్ డీడ్ క్యాన్సిల్ చేయించే హక్కు కూడా ఉంది.
ఉంటుంది. అవును.
అలా అలా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అందుకని అంటే ఇదంతా ఎందుకు పెట్టారు? చిన్నప్పుడు నిన్ను పెంచితే నువ్వు పెద్ద అయిన తర్వాత నీ బాధ్యత ప్రకారం నీ తల్లిదండ్రుల్ని చూసుకోవాలని ఇద్దరిని చట్టబద్ధంగా ఒక చట్టంలో ఇరికించడానికి పెట్టారు ఇది.
అవును.
మరి ఇదే విషయము ఇక్కడ చూసుకుంటే గనక మీరెందుకు ఈ ఈ కొడుకుని ఇంతలా చేయాల్సిన అవసరం? నేను ఒక్కడనే వచ్చి కలుస్తాను నానా అంటే కూడా ఎందుకు మనోజ్ లేకోకుండా మనోజ్ని ఎందుకు కలవట్లేదు మోహన్ బాబు గారు? విష్ణు లేకుండా ఎందుకు కలవట్లేదు?
అదే కదా.
పైగా విష్ణు యొక్క మేనేజరు లేదంటే విష్ణు యొక్క విద్యా సంస్థల సీఈఓ వాళ్ళిద్దరూ ఇచ్చిన విలువ నువ్వు కొడుకు ఇవ్వకపోతే ఎట్లా?
అంతే కదా.
మరి ఇన్ని జరుగుతున్నప్పుడు, ఇన్ని అసంబద్ధమైన విషయాలు జరుగుతున్నప్పుడు మనము ఎవ ఎవరు ఏమి మాట్లాడుకోకుండా ఎలా ఉంటారు?
మాట్లాడకూడదని వాళ్ళ విజ్ఞప్తి, అఫ్ కోర్స్ వాళ్ళ కుటుంబ వ్యవహారం. బట్ అంటే పబ్లిక్ లైఫ్లో ఉండి అందులో అంత పెద్ద కుటుంబం అన్నప్పుడు ఖచ్చితంగా అది రాంగ్గా మాట్లాడుకోవడం ఎవరి గురించైనా ఎప్పుడైనా తప్పే కానీ సబబుగా ఒక ఆధారం పెట్టుకునో ఇలా అనిపించింది అని చెప్పడంలో పొరపాటు ఏమీ లేదు.
తప్పే.
ఇక్కడ దురిదశలు ఏముంటాయి ఒకళ్ళ పట్ల?
పొరపాటు లేదు. ఒక మనకేం అవసరం అండి? మనమేమైనా ఎంచుకునే వాళ్ళం, పంచుకునే వాళ్ళం? మనకేమైనా గట్ల పంచాయతీ ఉందా వాళ్ళతో? మీకు కానీ నాకు కానీ ఈ ఛానల్కి కానీ? అయితే ఈ ఇలాంటి వ్యవహారాల పట్ల నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా.
చెప్పండి సార్. మ్యామ్.
విజయవాడలో పలగాని ప్రభాకర్ అని చెప్పి ఒక అతను హోటల్స్ అవి ఉన్నాయి అతనికి, లిక్కర్ బిజినెస్ కూడా చేస్తాడు, సారాపాట్లు అవి ఇవి చేస్తూ ఉంటాడు. చాలా పెద్ద బిజినెస్ పర్సన్. అతనికి మొదట మేనగోడల్ని ఇచ్చి పెళ్లి చేశారు, అక్క కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశారు. చేస్తే ఆ అక్క కూతురికి వాళ్ళకి పిల్లలు పుట్టారు. పుడితే వాళ్ళల్లో ఒకళ్ళకి బుద్ధిమాంద్యం ఉన్న వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళు మామూలు వాళ్ళు ఉన్నారు. ఆ తరువాత అతను ఇంకొక ఆమె మందాకి ఏదో ఉంది పేరు, నర్మదా అనుకుంటా, నర్మదా అనే ఆవిడ్ని ఆయన పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుంటే మళ్ళీ తనకిద్దరు పిల్లలు పుట్టారు. ఈ ఇద్దరు పిల్లల్ని ఎలాగ చూస్తున్నారంటే అలాగ చూస్తున్నారు. ఆ పాప బర్త్డేని మామూలుగా సెలబ్రేషన్స్ చేయించట్లేదు. గోటి దగ్గర నుంచి జుట్టు వరకు బంగారం చేయించి
హ్మ్.
అసలు ఆ అమ్మాయిని ఒక యువరాణిలాగా పెంచుతున్నారు. ఇది మొత్తం ఆ మొదటి భార్య, మొదటి భార్య పిల్లలు, మొదటి భార్య తాలూకు చుట్టాలు అందరూ గమనిస్తూ ఉన్నారు. చూశారు చూశారు చూశారు. కానీ నేను ఇలా అంటున్నానని వాళ్ళ చర్యని నేను సమర్థిస్తున్నానని కాదు. వాళ్ళు వచ్చి ఈ పాపని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఫర్నేస్లో పడేశారు.
ఆ, చూసాం కదా,
ఆ తరువాత ఆ సందర్భంగా పాప చనిపోయింది అని తెలిసి గుండెపోటుతోటి ప్రభాకర్ చనిపోయాడు.
గుర్తుంది ఈ సంఘటన, గుర్తుంది కదా అందరికీ.
గుర్తుంది. కానీ దీనిలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, నువ్వు ఒక బాధ్యతలోనూ ఒక బంధంలోనూ ఉన్న తర్వాత నువ్వు ఇంకొక బంధంలోకి వెళ్ళదలుచుకున్నప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటి? నువ్వు ఏదైనా కామాలు పెట్టుకుంటూ వెళ్ళటం కాదు జీవితంలో. డిసైడ్ అయితే ఫుల్ స్టాపులు పెట్టడం రావాలి. ఆ భార్యకి ఇవ్వవలసిన వాటా, ఆ పిల్లలకి ఇవ్వవలసిన వాటా ఇచ్చేసిన తర్వాత నువ్వు ఇంకొక పెళ్లి చేసుకొని ఇంకొక పిల్లల్ని కని వాళ్ళని నువ్వేమన్నా చేసుకో.
కానీ మీరు అన్నది రైటే మ్యామ్, బాగుంది. ఇక్కడ అలా జరగట్లే కదా, రివర్స్లో జరుగుతుంది కదా. అంటే ఇక్కడ
ఇక్కడ నేను అదే అంటున్నా, ఎక్కడా చూడలేదు, ఇది ఫస్ట్ కేసు.
అంటే రివర్స్లో అంటే అప్పుడు మనం ఖచ్చితంగా చిన్న కొడుకు నిర్ణయాల మీదో, చిన్న కొడుకు వల్ల వచ్చిన మనస్పర్ధల వల్ల ఆయన మనసు ఎక్కడో విరిగిపోయింది తండ్రికి, తల్లికి తండ్రికి ఇద్దరికి అని అనుకోవాల్సింది తప్ప, ఇంతకంటే ఏదో ఉంటుంది ఒకళ్ళకి ఎక్కువ చేసేసి ఇతన్ని వేరు చేసేయాలనే ఒక కడుపు చించుకుని పుట్టి పుట్టిన పిల్లలే కదా, ఎంత చేసినా ఎంత అపార్థాలున్నా కూడా
నేను అదే అంటున్నానండి, పిల్లల్ని మనం కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు? పిల్లలు మనం అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు చాలామంది ఏమంటారు, నీకు పిల్లలు పుట్టే వరకు
నీకు తెలియదు, అర్థం కాదంటారు.
అర్థం కాదు అంటారు. పైగా నీకు పిల్లలు పుట్టే వరకు నువ్వు మాకు చిన్నవా. ఇప్పుడు ఒక కొడుకు ఏమంటాడంటే, ఏంటి నన్ను ఏమంటారు, ఈ మధ్య కొత్తగా ఒక మాట వచ్చింది, మైక్రో మేనేజ్మెంట్ చేస్తున్నావు అని పిల్లలు అంటున్నారు ఈ మధ్యకాలంలో.
అవును అవును అవును.
ఇదివరకు కూడా మైక్రో మేనేజ్మెంట్ ఉండేది, ఇంక ఇదివరకే ఎక్కువ ఉండేది, ఇప్పుడే తగ్గింది. తగ్గినా ఏడుస్తున్నారు ఇప్పుడు పిల్లలు.
అవును
<laughs> అయితే ఆ మైక్రో మేనేజ్మెంట్ చేస్తున్నప్పుడు ఏంటిది, నేను ఇంకా చిన్నపిల్లనా, నేను ఇంకా చిన్నపిల్లాడినా అంటే, నీకొకరు పుట్టే వరకు నువ్వు మాకు చిన్నపిల్లలవే అనేవాళ్ళు తల్లిదండ్రులు.
అవును.
మరి నన్ను అడుగుతాను, చచ్చే వరకు కూడా ప్రేమలు ఎందుకు చావాలి?
ఉండకూడదు, అసలు ఉండ చావాల్సిన అవసరం లేదు. ఇక్కడంతా వచ్చిందంతా ఫిట్టింగ్ ఏమిటి? ఆస్తి, అంతే కదా మ్యామ్. ప్రేమ అందరికీ ఉంటుంది, మీరు అన్నట్టు రైటే.
ఆస్తి.
ఆ ప్రేమ ప్రకటించడంలో ఆస్తి ఒకటి, ఆస్తి పంపకాలు, రెండోది ఇచ్చే విలువ, ఇంపార్టెన్స్, అది కూడా అడ్డుపడ్డాయి.
అతనేమన్నాడు పోయినసారి, ఇది డబ్బు కోసం జరిగే పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం, నేను ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నానని మా మనోజ్ అన్నాడు. పోనీ అండి, నేనేమంటానంటే అంతా మంచి చేసినా సరే మనోజ్దే తప్పు అనుకుందాం.
కూర్చోబెట్టి మాట్లాడడానికి అవకాశం ఉండదా?
మాట్లాడారేమో ఆల్రెడీ. అలా జరిగి ఉండకపోయి ఉంటుందంటారా?
అంటే వీళ్ళు అలాంటి ప్రయత్నాలు చేస్తే వీళ్ళు చెప్పుకోకుండా ఉంటారా? డబ్బాలు కొట్టుకోకుండా ఉంటారా?
అవును,
డబ్బాలు కొట్టుకోకుండా ఉంటారా? అతని విష్ణు ఎందుకు అసలు తమ్ముడితోటి అంతలా తగాదా పడాల్సిన అవసరం ఏం కనిపిస్తుంది? బయట వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి చేయవలసిన అవసరం ఏమొస్తుంది అనేది ఆలోచిస్తే మనకి మొన్న ఆ సంక్రాంతి సంబరాల దగ్గర ఆ తల్లి విషణ్ణ వదనం చూస్తే గనక కనీసంలో కనీసం విష్ణు నన్ను ఇంత పెంచింది కదా, ఈ అమ్మకి నేను సంతోషాన్ని ఇవ్వాలి అంటే కనుక, నా తల్లి కాకపోయినా నన్ను పెంచింది అన్నప్పుడు ఈ తల్లికి సంతోషాన్ని ఇవ్వాలి అనుకున్నప్పుడు ఈ తల్లి సంతోషం ఎక్కడుంది అనేది చూడాల్సిన అవసరం ఉందా లేదా?
ఖచ్చితంగా.
ఈ ఇక్కడ ఎందుకు మిస్ అవుతున్నారు? తను కూడా కొ నలుగురు పిల్లల తండ్రి అయ్యాడు ఈరోజు.
అవును, ఉన్నప్పుడు ఆ తెలియాలి అందరికీ సమానత్వం అనే అనే ఒక బాధ్యతతో బహుశా సరే మనం అంటే ఈ విషయంలో ఎవరు పెద్దరికం వహించి ముందుకొచ్చి దీన్ని ఇలా పరిష్కరిద్దామని ఎవరు చెప్పాలంటారు? మనోజ్ చెప్పాలంటారా? విష్ణు చెప్పాలంటారా? లేక మోహన్ బాబు గారు పరిష్కరించే దిశగా
మోహన్ బాబు గారు, నిర్మలా గారు
కూర్చుని
కూర్చుని వాళ్ళిద్దరూ మాట్లాడుకుని వాళ్ళు విష్ణు పైనైనా సరే, మనోజ్ పైన అయినా సరే లక్ష్మీ సహాయంతో, ఇప్పుడు పోయినసారి లక్ష్మి ఆ పెళ్లి జరగటానికి లక్ష్మీ కారణం ఒక రకంగా చాలా పెద్దరికం వహించి ఆ పెళ్లి చేసింది. మరి పెళ్లి చేసినప్పుడు ఇప్పుడు లక్ష్మి తల్లి తండ్రి ముగ్గురు ఒక మాట మీద కూర్చొని, ఎందుకంటే కూతురు మాట వింటాడు మోహన్ బాబు, ఒక చోట కూర్చొని ఈ విషయాలు మొత్తంగా పరిష్కారం అయిపోతాయి, రేపు మళ్ళీ మళ్ళీ మొహాలు చూసుకుంటారు చూసుకోరు అనేది తర్వాత విషయం. ప్రస్తుతానికి దీనికి ఒక ఇంటర్వెల్ కనుక ఇవ్వకపోతే ఒక రకంగా సినిమా వాళ్ళు, మామూలు వాళ్ళు ఎవరైనా సరే ఎందుకు వీళ్ళు ఇట్లా ఇంత డబ్బులు ఎందుకు సంపాదిస్తున్నారు,
మనశ్శాంతి లేని అది అంటారు కదా చూడండి,
మనశ్శాంతి లేని జీవితాలు ఏంటి అనే ఒక ప్రశ్న తలెత్తక మాందు. ఇప్పుడు మనం సమాజంలో కొంతమంది ఎలా ఉండాలో నేర్పిస్తారు, సేవ ఎలా చేయాలో మదర్ తెరిసా నేర్పించింది, టాటా నేర్పించారు.
అలాగా
అలాగే కుటుంబ కలహాలు వచ్చినప్పుడు పరిష్కారం చేసుకోవటానికి అలా ఎవరో ఒకళ్ళతోటి, ఇప్పుడు మోహన్ బాబు గారిది కూడా ఏమి తక్కువ సర్కిల్ కాదండి, చాలా పెద్ద సర్కిల్.
అయ్యో చాలా గౌరవనీయులు, ఎంత కష్టపడి పైకి వచ్చారు.
ఆయన చాలా పెద్ద చాలా పెద్ద హోస్ట్ ఆయన ఒక రకంగా. ఈయన ఉన్నారు కదా రజనీకాంత్ గారు,
అవును.
వాళ్ళిద్దరూ చాలా క్లోజు.
అవును.
మరి ఏ ఇంట్లోనూ జరగని విషయాలు ఈ ఇంట్లోనే ఎందుకు జరుగుతున్నాయి అనేది కూడా ఆలోచించాల్సిన విషయం ఉంది.
ఖచ్చితంగా మంచి చెడు చెప్పుకుని ఉంటారు కదండి ఫ్రెండ్స్కి వాళ్ళకి. అంటే ఇది మీడియాలో వచ్చిన విషయం, ఇది కొత్తగా దాచాల్సిందే.
చెప్పుకు మీడియాలో రావాలని లేదు, ప్రతిదీ మీడియాలో రావాలని లేదు, కానీ కానీ ఇంత దూరం ఎవరూ తెచ్చుకోరు. ఇప్పుడు ఎన్టీఆర్ ఉన్నారండి, అంతమంది పిల్లలు, ఎక్కడా వివాదం లేదు. ఇప్పుడు నాగేశ్వరరావు ఉన్నారు, వీళ్ళందరూ కూడా స్వార్జితమే కదా,
వివాదాలు లేకుండా వాళ్ళు పరిష్కరించుకున్నారు, ఇక్కడ జరగట్లేదు.
పరిష్కారం చేసుకున్నారు. ఇప్పుడు బాగా పైకి వచ్చిన వ్యక్తులు ఎవరైనా స్వార్జితమేనండి, ఎవరిదైనా. ఎవరో ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ లాంటి వాళ్ళకి ఓ తర వాళ్ళ సంస్థానాల నుంచి డబ్బులు వచ్చినాయి తప్పితే ఎప్పటి నుంచో మామూలు వాళ్ళందరూ కష్టపడితేనే కదా.
అవును, అంతే కదా మ్యామ్.
మహా ఇస్తే తల్లిదండ్రులు ఎన్ని ఇస్తారు? ఒక నాలుగైదు ఎకరాలు పొలం ఇస్తారు, లేదంటే ఒక చిన్న ఇండస్ట్రీ ఇస్తారు, లేదంటే ఒక చిన్న స్కూల్ ఇస్తారు, అది ఇది కాదంటే అమీర్పేటలో ఒక చిన్న షాప్ ఇస్తారు. అంతేగాని పెద్ద పెద్ద అయితే చేయలేరు కదా ఎవరైనా.
అవును. అవును.
నలుగురు పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి ఏడేసి మంది పిల్లలు ఉండేవాళ్ళండి ఇదివరకు. ఏడేసి మంది పిల్లలకి పంచేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఇంత ఇంత చేసి ముగ్గురు పిల్లలు
వాళ్ళలో ఒకళ్ళు పాపం బరిలో లేనే లేదు లక్ష్మి గారు.
లేరు, లక్ష్మీ బరిలో లేదు.
కానీ అదే చాలా అన్ఫార్చునేట్గా మొదలైంది. ఇప్పుడు ఇది కేవలం ఆస్తుల విషయాల నుంచి ఇప్పుడు పంతాలకు కూడా మారింది.
పంతాలు, యుగోస్ వచ్చేసేసినాయి ఇక్కడ.
అవును, చాలా బాధ బాధాకరమైన, వాళ్ళ కుటుంబానికి ఎంత కష్టమోనండి.
కానీ నేను చాలా కష్టం. ఇప్పుడు నేను ఒకటి చదివానండి, ఏంటంటే ఒక సూక్తి, ప్రపంచంలో పరిష్కారం చెయ్యలేని సమస్య అంటూ ఉండదు, కానీ దానికి కావాల్సింది ఏంటంటే అహంకారం, ఈర్ష్య, పగ, ద్వేషము, స్వార్థము, ఇవన్నీ తీసేస్తే ఇప్పుడు ఇక్కడ
అన్నీ వదిలేయాలి. ఉమ్.
ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ, వీటిని వదులుకుంటే సమస్య పరిష్కారం కాదా?
ఉమ్.
ఎందుకు వదులుకోలేకపోతున్నారు? నాకు నేను గ్రేటు, నాకు నాకు సంపద కావాలి. ఇవాళ ఒక మనిషి నాకేం కావాలి అనే దాని విషయంలో బాగా ఆదిమవాసుల కంటే వెనకబడిపోయారు.
ఉమ్.
ఎందుకంటే డైమండ్స్ ఉంటే ఇంకా డైమండ్స్ కావాలి, కార్లు ఉంటే ఇంకా పెద్ద కార్లు కావాలి, ఇళ్ళుంటే అందులో ఉండేది ముగ్గురు, ముప్పై ఆరు గదులు ఇళ్ళు, ముప్పై ఆరు అంతస్తులు ఇళ్ళు, పెళ్ళిళ్ళు చేస్తే పదేసి రోజులు పెళ్ళిళ్ళు.
అంతే కదా.
ఈ మధ్యకాలంలో అదానీ గారు పాపం చాలా కష్టపడి రెండేళ్ళు చేశాడు పెళ్ళి. ఇప్పుడు మామూలు వాళ్ళు అదానీ అంత పెళ్ళి చేయలేకపోవచ్చు, కానీ అదానీకి కింద లైన్లో ఉన్న వాళ్ళు అదానీలాగా చేయాలని అనుకుంటారుగా.
అదానీ గారా అంబానీ గారా?
సారీ అంబానీ
ఆ, ముఖేష్ అంబానీ గారి ఆ కొడుకు కొడుకు
ముఖ రెండేళ్ళు చేశాడు పెళ్ళి. పెళ్లి వేడుకలు మొదలైన తర్వాత పెళ్లి కంప్లీట్ అవ్వడానికి రెండేళ్ళు పట్టింది.
అవును.
అంటే కింద వాళ్ళు అసలు అది ఊహించడం అసాధ్యం అనుకోండి. వీ వీళ్ళ పైన ఉన్న వాళ్ళ గురించి వీళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళ పైన ఉన్న వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచిస్తారు. ఇట్లా ప్రతి వాళ్ళు పోటీ పోటీ పోటీ. ఎన్ని వందల కోట్లు ఉంది, ఎన్ని వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నాయని చెప్పుకునే ఒక జబ్బు ఏదైతే మెదడులో ప్రవేశించిందో వాళ్ళకి అసలు ఈ ఈ చుట్టరికాలు, ఈ బంధుత్వాలు, తమ్ముడు అన్న ఏమీ పట్టదు.
మొత్తం మీద మీరు అన్నట్టు ఎవరో నడుం బిగించి కుటుంబంలో ఆ- ఆ సమయం వస్తుందండి. ఎందుకంటే పరిష్కారానికి కూడా ఒక కాల పరిమితి ఉంటుంది.
వస్తుంది వస్తుంది
ఆ కాల పరిమితి పూర్తయిన తర్వాతే ఆ పరిష్కారం సహజంగా రావాలి.
వస్తుంది.
ఎందుకంటే at the end of the day ఏ సిరులెందుకు ఏ నిధులెందుకు, అందులో మనిషి బ్రతుకు నరకమౌను మనసు తనది కానిది అది.
ఎగ్జాక్ట్లీ. అసలు కాదండి,
ఎప్పుడు ఆయన అంత కష్టపడ్డారండి పెద్ద ఆయన, జీవితాంతం కష్టపడి పిల్లల్ని పెంచి సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుని ప్రొడ్యూస్ చేశారు, యాక్ట్ చేశారు అన్నీ.
అవును కష్టపడ్డారు.
ఇప్పుడు ఈ టైంలో ఆయన హాయిగా ఉండవలసిన టైం ఇది.
అంటే ఇక్కడ ఇంకొక మ్యాజిక్ కూడా ఉంది. అసలు నేను బతికున్నంత వరకు నేను ఎవరికి ఇవ్వను, మీకు బతకడానికి కాళ్ళు చేతులు ఇచ్చాను, మీ చావు మీరు చావండి, మిమ్మల్ని మీరు నిరూపించుకొని రండి అని ఎవరికి ఇవ్వకపోయి ఉంటే ఈ పేచీ కూడా ఉండేది కాదు.
ఆయన ఏదో మంచి చేద్దామనే దీనిలో ఇలా ఈ విధంగా ఇది పర్సనల్ పంతాలకు వెళ్ళిపోయి ఇలా మళ్ళీ చిన్న కొడుకు ప్రశ్నించేసరికి అది మరింత జటిలమయ్యి ఇలా ఇదైంది. బట్ పరిష్కారం అవుతుందనే కృష్ణకుమార్ గారు మీరు అదే ఆశిస్తారు.
అవ్వాలండి, అవ్వాలి,
ఎందుకంటే మీరు ధర్మం ధర్మం ఒకటే ఉంటుంది. ధర్మం మీ ధర్మం వేరు, నా ధర్మం వేరు ఉండదు.
ఉండదు అంతే.
ధర్మం ఎప్పుడు అందరికీ ఒకటే. ధర్మబద్ధంగా అన్ని పరిష్కారం అవుతాయనే మనం ఆశిస్తాం, అంతే కదండి ఎంత మాట్లాడుకున్నా.
అవును,
బట్ చాలా చక్కగా చెప్పారు మీరు కొన్ని మౌలిక విషయాలు ఇవాళ పెంపకంలో పిల్లలకి నేర్పించవలసిన విషయాల గురించి, ఇలాంటి జటిలమైన సిచ్యువేషన్స్లో సున్నితంగా ఉండే కొన్ని అంశాలను ఎలా పరిష్కరించాలని. మీకు ధన్యవాదాలు కృష్ణకుమార్ గారు. నమస్కారం అండి.
నమస్కారం.